February నాలుగు వందనాలండి. రక్షకుని ముంగుర్తిగా యేసు యోసేపు ఎలా ఉన్నాడో చూద్దాం. బైబిల్ అంతట్లో పూర్తిగా యేసుప్రభు ముంగుర్తుగా ఉన్నవాడు యోసేపు. ఈరోజు వారిలో ఉన్న పోలికలు చూసి యేసుప్రభులాగా మనం కూడా మారడానికి నిర్ణయించుకుందాం. నేను వాక్య భాగాలు చెప్తాను, మీరు చెక్ చేసుకోండి. మొదటిది, ఇరువురు తమ తండ్రులచే చాలా ప్రేమించబడ్డారు. ఆదికాండం ముప్పై ఏడు మూడు, మత్తయి మూడు పదిహేడు. ఇరువురు తమను తాము కాపర్లుగా తలంచారు. ఆదికాండం ముప్పై ఏడు రెండు, యోహాన్ పది పదకొండు నుంచి పద్నాలుగు వరకు. మూడు, ఇరువురిని తమ తండ్రులు తండ్రులు వారి సహోదరుల యొద్దకు పం పంప పంపించారు. ఆదికాండం ముప్పై ఏడు పదమూడు పద్నాలుగు, లూకా ఇరవై పదమూడు. నాలుగు, ఏ కారణం లేకుండా వారిరువురు తమ సహోదరులచే ద్వేషించబడ్డారు. ముప్పై ఏడు నాలుగు ఐదు, యోహాన్ ఒకటి పదకొండు. ఐదు, సహోదరులే వీరిరువురికి విరోధంగా కుట్రలు చేశారు. ముప్పై ఏడు ఇరవై, యోహాన్ పదకొండు యాభై మూడు. ఆరు, ఇరువురు ఎక్కువగా శోధింపబడ్డారు. ముప్పై తొమ్మిది ఏడులో పోతీఫర్ భార్య చే యోహాను, మత్తయి నాలుగు ఒకటిలో సాతాను చేయి ఏసై ఏసయ్య. ఏడు, ఇరువురు ఐగుప్తుకు తీసుకొని పోబడ్డారు. ముప్పై ఏడు ముప్పై ఆరులో ఒక బానిసగా తీసుకెళ్లాడు. మత్తయి రెండు పద్నాలుగు పదైదులో హేరోదు నుండి రక్షింపబడ్డానికి యేసయ్య తీసుకోబడ్డాడు. ఎనిమిది, ఇరువురి అంగీలు తీసుకుపోయి తీసివేయబడ్డాయి. ముప్పై ఏడు ఇరవై మూడు అన్నలే తీసేశారు. యోహాను పంతొమ్మిది ఇరవై మూడు ఇరవై నాలుగులో రోమా సైనికులు యేసయ్య అంగీని తీసి దానికోసం చీట్లు వేశారు. తొమ్మిది, ఒక బానిసను అమ్మే ధరకు ఇరువురు అమ్మబడ్డారు. ముప్పై ఏడు ఇరవై ఎనిమిదిలో, మత్తయి ఇరవై ఆరు పదైదులో. పది, ఇరువురు బంధింపబడ్డారు. ముప్పై తొమ్మిది ఇరవై, మత్తయి ఇరవై ఏడు ఇరవై ఒకటిలో. పదకొండు, ఇరువురు ఏ తిరుగుబాటు చేయకుండా మౌనంగా ఉండిపోయారు. ముప్పై ఏడు ఇరవై ఐదు, యెషయా యాభై మూడు ఏడులో యేసు ప్రభుని గురించి అతని దౌర్జన్యం పొందెను, బాధింపబడినను అతను నోరు తెరవలేదు. పన్నెండు, ఇరువురిపై తప్పుడు నేరాలు మోపారు. ముప్పై తొమ్మిది పదహారు నుంచి పద్దెనిమిది, మత్తయి ఇరవై ఆరు యాభై తొమ్మిది నుంచి అరవై వరకు. ఆయనకు విరోధంగా ఏ నేరము లేకపోయినందున అబద్ధ సాక్ష్యం తెచ్చారు. పదమూడు, ఇరువురు దేవుని సన్నిధిని ఎల్లవేళలా అనుభవించారు. ముప్పై తొమ్మిది రెండు ఇరవై ఒకటి ఇరవై మూడులో యోసేపు ఏ పని చేసినా కూడా వర్ధిల్లుచుండెను అని రాయబడింది. యోహాను పదహారు ముప్పై రెండులో యేసుప్రభు నా తండ్రి నాతో ఉన్నాడు అన్నాడు. పద్నాలుగు, చెరసాల అధికారులు వారిని గౌరవించారు. ముప్పై తొమ్మిది ఇరవై ఒకటి, లూకా ఇరవై మూడు నలభై ఏడులో శతాధిపతి.
పదహైదు ఇరవై ఆరు ఇరువురు నేరస్తుల్లో ఉంచబడ్డారు. ఒకరు నశించారు, ఇంకొకరు రక్షింపబడ్డారు. నలభై అధ్యాయము రెండు మూడు ఇరవై నాలుగు ఇరవై రెండు పానదాయకుడు భక్ష్యకారుడు. లూకా ఇరవై మూడు ముప్పై రెండులో ఇరువురు దొంగలు. పదహారు వారి పరిచర్య మొదలుపెట్టినప్పుడు ఇరువురు ముప్పై ఏండ్ల వారు. నలభై ఒకటి నలభై ఆరు, లూకా మూడు ఇరవై మూడు. పదిహేడు వారి శ్రమల తర్వాత ఇరువురు అద్భుతంగా ఘనపరచబడ్డారు. నలభై ఒకటి నలభై ఒకటి, ఫిలిప్పీ పత్రిక రెండు తొమ్మిది పదకొండులో ప్రతి మోకాలు ఆయన నామంలో వంగాలి అని చెప్పబడింది. పద్దెనిమిది ఇరువురు అన్యులు వివాహం చేసుకున్నారు. నలభై ఒకటి నలభై ఐదు, ఎఫ్సి పత్రిక మూడు ఒకటి నుంచి పన్నెండులో సంఘము, అన్యులైన సంఘం అంతా కూడా వధువు యేసు ప్రభుకి. పంతొమ్మిది ఇరువురు కొంతకాలం సహోదరులలో గుర్తింపబడలేదు. ఇరవై ఇరువురు సహోదరులను క్షమించారు, తిరిగి వారిని పూర్వపు స్థితికి తెచ్చారు. ఇరవై ఒకటి ఇరువురి యొద్దకు లోక ప్రజలందరూ వచ్చారు. నలభై ఒకటి యాభై ఏడులో సమస్త దేశస్థులు ఐగుప్తు దేశానికి వచ్చినట్టుగా చూస్తున్నాం. యేసు ప్రభు అన్ని జనులకు వెలుగుగా ఉన్నాడు అని చాలా చోట్ల రాయబడింది. ప్రార్థన చేసుకుందాం. దయమైడా యోసేపు ఎంత చక్కగా యేసయ్యకు ముంగుర్తుగా ఉన్నాడు నాయన. మరి మేము కూడా ఈ లోకంలో యేసు ప్రభువుకు ముంగుర్తులుగా ఉండేటట్టు దీవించమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you.